చిన్నప్పటి నుంచి ఉదయాన్నే లేసుడుతోనే కౌసల్య సుప్రజారామ అంటూ వెంకటేశ్వర స్వామి ఆ సుప్రభాతం వింటూ లేచాను రేడియోలో. నేను మా నాన్న ఉదయాన్నే ఆరు గంటలకు లేసుతోనే ఆ సుప్రభాతం పెట్టేవారు, అది వినుకుంటూ లేసాం అందరము కూడా, కోట్లాది మంది ఇంట్లో ఆ స్వామివారి సుప్రభాతంతోనే లేసాం. తట్టి అది తిరుపతికి కోట్లాది ప్రజలకు ఉన్న సంబంధం అది. ఇలాంటి గొప్ప ప్రాశస్త్యం కలిగి కోట్లాది మంది ప్రజలకు అపార విశ్వాసం కలిగిన దేవుడి ప్రసాదం, మీకు ఆ ప్రసాదం పైన మీరు మాట్లాడేటప్పుడు అయ్యా కాస్త అనుమానాల మీద మాట్లాడతారు. నేను అనే క్వశ్చన్ విచారణ, క్షమాపణ, దుష్ప్రచారం పక్కన పెడతాను. నా అప్పీల్ చంద్రబాబు గారికి ఏంటంటే, మీ మీ నోట క్వాంటమ్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ పదాలు విన్నాము, బాత్రూమ్ కెమికల్స్ ఏంటి, గొడ్డుకో పందికో మాట్లాడండి సార్. Sir what is your range? పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా ఉండి దేశ రాజకీయాల్లో ఒక ప్రభావాన్ని చూపి వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ వీధుల్లో కూడా మీ పేరు వినబడ్డది. మీరు ఎందుకు ఈ గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, బాత్రూమ్ కెమికల్స్ ఈ పదాలు పట్టుకొని రోజు మాట్లాడతారు? క్వాంటమ్ టెక్నాలజీ మాట్లాడేవారు మీరు, ఏ గురించి మాట్లాడేవారు మీరు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మాట్లాడేవారు మీరు. Where is he going? నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. I had great respect for Chandrababu Naidu, ఎందుకంటే అనేక లక్షలాది మంది మధ్యతరగతి కుటుంబాలు తెలుగులో చంద్రబాబు నాయుడు వేసిన IT బీజాల వల్ల లాభపడ్డారు, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. నా సన్ కూడా IT రంగంలో పనిచేస్తున్నాడు. నా కొడుకు పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్తే చంద్రబాబు నాయుడు మాకు రాయల్టీ కట్టాలి సార్ నాగేశ్వరరావు మీరు అని నవ్వుతూ. సో నిజమే అన్నాను నేను, రాయల్టీ కడతామా కట్టమా తర్వాత సంగతి, కానీ but Telugu middle class households owe their gratitude to Chandrababu Naidu. ఆయన బీజాలు వేశాడు IT రంగంలో. అలాంటి చంద్రబాబు నాయుడు ఇవాళ పంది కొవ్వు, గుడ్డు కొవ్వు, బాత్రూమ్ కెమికల్స్ రోజు పొద్దున్నే ఇదే కదా మాట. ఎక్కడికి ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా భరించలేని స్థితికి వచ్చేసినాయి. గౌరవంగా ఈ చర్చను ఆపండి, నా రిక్వెస్ట్ అది. సో గౌరవంగా ఈ చర్చను ఆపండి. ఆ తెలుగు ప్రముఖులందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి ఒక జాయింట్ రిక్వెస్ట్ పొలిటీషియన్స్కి ఇద్దాం. అయ్యా, దేవుడి ప్రసాదం పైన నిర్ధ ఎలాంటి అనుమానము లేకుండా నిర్ధారణ జరిగేంత వరకు ఈ పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, గో భాష, పా భాష, కెమికల్, బాత్రూమ్ భాష దయచేసి వాడకండి అని అప్పీల్ చేద్దామని నా విజ్ఞప్తి. తెలుగులో ఉన్న కవులు, కళాకారులు, శాస్త్రవేత్తలు, మీకు ఉన్నత ఆశయాలు కలిగిన వాళ్ళందరూ ఏకమై, ఎందుకంటే ఇది చాలా తీవ్రమైన దాడి జరుగుతున్నది, ఇది ఇది చాలా ప్రమాదకరమైన దాడి, ఇది హిందూ మత విశ్వాసాల మూలాలపైన దాడిది. ఇది ఖచ్చితంగా ఇతర మతాల వారికి అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకుంటుంది అడ్వాంటేజ్? ఇంత ప్రతిరోజు పేపర్లో చూస్తే ఇదే ఉంటే అనిపించదండి ఎవరికైనా.